గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఇప్పుడు చూస్తే కనుక అందరికీ తెలిసిన విషయమే, kavitha arrest. kavithaని ఈడీ అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించారు. తర్వాత ఆవిడ మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు kavithaకి సంబంధించి రెండు కేసులు అయితే కోర్టులో విచారణ జరగనున్నాయి. అందులో ఒక కేసు అయితే వాపస్ తీసేసుకున్నారు, because arrest చేయమన్నారు, చేశారు, రైట్. కానీ కోర్టు ధిక్కరణ కింద kavitha ఏదైతే పిటిషన్ దాఖలు చేసిందో దానికి సంబంధించి ఈరోజు ఈరోజు విచారణ జరుగుతుంది. సో ఏంటి అసలు ఈ విచారణలో ఏం తేలనుంది అంటారు?
ఇంకా లీగల్ ఫైట్ ప్రారంభించింది బీఆర్ఎస్ kavitha. ఎందుకంటే ఆమె ఆ న్యాయవాదులు కూడా నిన్న వాదించారు, ఈరోజు కూడా హోరాహోరీగా ఉంటుంది. ఇప్పుడు గతంలో ఏంటంటే తను మహిళ కాబట్టి తన పట్ల సరిగ్గా వీళ్ళు ట్రీట్ చేయటం లేదు అనే దీంట్లో ఏదో వేశారు, అరెస్ట్ కాకుండా. ఆ తర్వాత ఇటు అరెస్ట్ జరిగిపోయింది కాబట్టి ఆ కేసు విత్డ్రా చేసుకుని ఇప్పుడు ఈ కేసు నడుపుతున్నట్టున్నారు. అంటే మహిళ పట్ల ఈడీ వ్యవహార శైలి అనే దాంట్లోకి వచ్చేసరికి మరి కేటీఆర్ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఆల్రెడీ కేటీఆర్ మీద బంజారా హిల్స్ స్టేషన్లో ఆమె ఈడీ జాయింట్ డైరెక్టర్ ఏదో కేసు పెట్టారు.
కేసు ఫైల్ చేశారు. అవును.
అంటే మహిళ అనేది ఇప్పుడు ఏంటంటే ఒక కేసు దా విచారణని తప్పించుకోవడానికి మనం ఈ జెండర్ ప్రయోగంగా చూడకూడదు. ఆమె పట్ల నిజంగానే వాళ్ళు కనుక దురుసుగా వ్యవహరించినా, నిబంధనలకు ధిక్కరించినా దానిపైన చర్యలు అవసరం, కోర్టు దానిపైన చర్యలు తీసుకుంటుంది. అవినీతికి ఇంకా పురుషులే ఉంది, మహిళే ఉంది. ఇప్పుడు ఏంటంటే దానికి జెండర్ ఏమీ ఉండదు. ఇక్కడ ఇవాళ మెడలోతు కుంభకోణంలో కూరుకుపోయిన పరిస్థితి ఎవరు? kavitha. ఆమెను ఎలా బయటకు తీసుకురావాలని బీఆర్ఎస్ చూస్తున్న దాంట్లో ఏం జరుగుతుంది? నిన్న ఈడీ ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్ చూసాం. ఏది? ఐదు నగరాల్లో దగ్గర దగ్గర ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై రెండు వందల నలభై ఐదు చోట్ల సోదాలు చేశాం. అంత టైట్గా నెట్స్ నీకు బిగుసుకున్నాయనేది మనకు నిన్న చూసిన ఈడీ ప్రెస్ రిలీజే చెప్తాను. నూట ముప్పై కోట్లు ఆస్తులు అక్రమార్జన కూడా వీళ్ళు సీజ్ చేశారు. ఎవరివి? వీళ్ళందరి కూడా ఒక పదిహేను మందినో ఏమో అరెస్ట్ చేశారు. మనీష్ సిసోడియా దగ్గర నుంచి మనం చూసుకుంటే సంజయ్ సింగ్, విజయ్ అరోరా, ఇప్పుడు ఈ kavitha దాకా కూడా దీంట్లో ఒక నూట ముప్పై కోట్ల వీళ్ళ అక్రమార్జన సీజ్ చేశామని, ఐదు చోట్ల మేము సోదాలు చేశామని, ఇక ఒక నూట డెబ్భై సెల్ ఫోన్లు ధ్వంసం చేశారు అనేది తీవ్రమైన అభియోగాలు మనం చూసాం.
అవును,
బయటికి రాలేని పరిస్థితుల్లో ఇవాళ మూడవ రోజు ఎవరు? kavitha arrest అయ్యి ఏడు రోజులు ఈడీ కస్టడీకి ఇచ్చారు.
arrest అయ్యి
నిన్న ఫస్ట్ డే అడిగిన ప్రశ్నలేమో ఆమెను ఒకదాన్ని అడిగారు.
రెండో రోజు అడుగుతున్న ప్రశ్నలేమో ఇద్దరిని కూర్చోబెట్టి అడుగుతున్నారు. ఎవరు? ఆమె బినామీ అరుణ్ అరుణ్ పిల్లే, ఆమెని కూర్చోబెట్టి అడుగుతున్న దీంట్లో ఏం జరుగుతోంది?
భార్య ఓకే ఓకే బినామీ. ఉమ్.
ఒకటే ప్రశ్నలు వాళ్ళు వర్షం కురిపిస్తున్నారన్నమాట. మీరు వంద కోట్లు ఎవరికి ఇచ్చారు? సౌత్ గ్రూప్లో మీ పాత్ర ఏంటి?
ఉమ్.
ఆ ఇండో స్పిరిట్ మీరు భాగస్వామా కాదా? ఇట్లా వరుస పెట్టి వేస్తున్న ప్రశ్నలు, మీరు సెల్ ఫోన్లు ఎందుకు ధ్వంసం చేయాల్సి వచ్చింది?
చేశారు.
అరుణ్ పిల్లే మీ బినామీయేనా?
ఉమ్.
ఇలా కవితని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారన్నమాట. ఈమె ఇచ్చే సమాధానాలు వాళ్ళు ఆల్రెడీ గతంలో వాళ్ళ దగ్గర సేకరించిన సమాధానాలతో పోల్చి చూసుకుంటారు. అరుణ్ పిల్లే ఇచ్చిన వాంగ్మూలం ఉంది, ఆ తర్వాత ఆడిటర్ బుచ్చిబాబుది ఉంది, kavitha వాళ్ళ రిలేటివ్ ఎవరైనా వి శ్రీనివాస్ అతనే చెప్పాడు ఏంటి, ఒక కోటి రూపాయలు అరుణ్ పిల్లే అకౌంట్లో వేసాము, ఆమె చెబితే వేసాము.
ఉమ్.
ఇలా దీంట్లో స్పెషల్ ఫ్లైట్స్లో వంద కోట్లు వెళ్ళాయి అంటున్నారు. ప్రత్యేక విమానాల్లో వంద కోట్లు తీసుకెళ్లారు అనేది ఒక పెద్ద ఇష్యూ అవుతుంది.
ఉమ్.
ఎట్లా, ఏ విధంగా, ఎక్కడి నుంచి తీసుకెళ్లారు, ఆ విమానాలు సమకూర్చింది ఎవరు, అసలు అది ఎలా సాధ్యమైంది? ఇప్పుడు మనీ లాండరింగ్ అనేది ఇవాళ తీవ్రమైనటువంటి నేరం.
అవును.
దాంట్లో పీకల్లోతు మనం ఈమె కూరుకుపోయిన పరిస్థితి మనం చూస్తున్నప్పుడు అతను సుకేష్ ఒక లెటర్ కూడా వదిలాడు.
ఉమ్.
సుకేష్ చంద్రకు ఏమన్నాడు, చంద్రశేఖర్ తీహార్ జైలు మీకు ఘన స్వాగతం చెప్తుంది, మీకోసం ఇక్కడ ఒక లగ్జరీ బ్యారక్ కూడా రిజర్వ్ చేశారు కేజ్రీవాల్ అంటూ ఏదో నెయ్యి డబ్బాల కథలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సుకేష్ చంద్ర అతను ఎలాంటి వ్యక్తి అయినా సరే దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు దేశాలకు వీళ్ళు మనీ లాండరింగ్ చేసినట్టుగా అతని ఆరోపణలు ఉన్నాయి. కోర్స్ అతను క్రిమినల్ కావచ్చు, అతను ఒక మనీ లాండర్ కావచ్చు, ఎవరైనా సరే దేశంలో ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంతమంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు, వాళ్ళ మీద చెయ్యని విమర్శలు సుకేష్ చంద్రశేఖర్ వీళ్ళ మీదే ఎందుకు చేస్తున్నారు?
ఉమ్.
జర్మనీ, సింగపూర్, హాంకాంగ్కి వేల కోట్లు మరి మనీ లాండరింగ్ టీఆర్ఎస్ చేసింది, బీఆర్ఎస్ నాయకులు చేశారు. ఇలా మనం రోజుకో కథ మీడియాలో వస్తుంది. బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబం పీకల్లోతు అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయిన పరిస్థితుల్లో ఏ విధంగా ఇది రాజకీయ దురుద్దేశమనో లేకపోతే కక్ష సాధింపనో బీజేపీని బ్లేమ్ చేయాలన్నా కూడా ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కేసీఆర్ నోరు తెరవలేదు, దీనిపైన ఆయన ఏమీ మాట్లాడలేదు. ప్రెస్ మీట్ పెట్టాల్సినటువంటి అవసరం ఎప్పుడైతే kavitha arrest జరిగిందో ఆ రోజే కేసీఆర్ స్క్రీన్ మీదకి వస్తారనుకున్నాం, వాస్తవాలు ఏవో చెబుతారనుకున్నాం. ఇవాళ తెలంగాణ సమాజం వేస్తున్న ప్రశ్నలు ఇవన్నీ కూడా ఏది కేటీఆర్ హరీష్ రావు వీళ్ళు చెబితే కాదు, తండ్రిగా తన కూతురు మరి ఆమె నిజాయితీని ఇవాళ ప్రజల ముందు దోషిగా ఉన్నప్పుడు వివరణ ఇవ్వాల్సింది కేసీఆర్. ఇంతవరకు కేసీఆర్ మరి ఎందుకని ప్రజల ముందుకు రాలేదు? రేపొద్దున మరి ఎన్నికల ప్రచారంలో వెళ్ళాలి. ఇప్పటికేదో నడుస్తోంది, ఏంటి రివ్యూస్కే పరిమితమైనట్టున్నారు. ఒక్కొక్క లోక్సభ అక్కడ ఉన్నటువంటి నాయకులతో వలసలు పోగా మిగిలిన వాళ్ళతో రివ్యూ చేస్తున్నారు. ఆ రివ్యూలకు పరిమితమైతే మనకు వాస్తవాలు బయటికి రావు. రేపు పొద్దున ప్రజాక్షేత్రంలో మీరు మాట్లాడాలి. ఎక్కడో చోట ఎన్నికల ప్రచారంలో kavitha అరెస్టే రేపటి ఎన్నికల అజెండా కాబోతాను.
అంటే సార్ ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, ఇప్పుడు కోర్టులో కేసు అయితే నడుస్తుంది, ఓకే, కోర్టు ధిక్కరణ కింద ఈడీ నన్ను అరెస్ట్ చేయను అని చెప్పి అరెస్ట్ చేశారు అనేసి అంటున్నారు. మీరు ఇంతకు ముందు అన్న దాని ప్రకారం చూస్తే ఇటు ఈ కేసుని ఇంకా కొనసాగిస్తే ఇటు కేటీఆర్ ఇరుక్కునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని మీరు అంటున్నారు. మరి వాస్తవం చూస్తే ఏ కేసుకి సంబంధించిన ఒక ఆడపిల్లని అరెస్ట్ చేయాలి అంటే వాళ్ళకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మరి kavitha విషయంలో వాటిని వాళ్ళు క్రాస్ చేశారు అంటారా, లేదంటే వాళ్ళ రూల్స్ ప్రకారమే వాళ్ళు వెళ్ళారంటారా?
కేంద్ర దర్యాప్తు సంస్థ అత్యున్నత దర్యాప్తు సంస్థల్లో అదొకటి.
అవును,
సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు. వచ్చింది కూడా లేడీ ఆఫీసర్. ఆమె యొక్క ప్రైవసీకి కానీ ఆమె యొక్క గౌరవానికి కానీ ఈడీ భంగం తెచ్చిన సన్నివేశం కానీ ఆన్ స్క్రీన్ మనకేమీ కనపడకపోగా ఇంకా ఈడీ ఫిమేల్ ఆఫీసర్నే వీళ్ళు దుర్భాషలాడారనో ఆమె విధులకు ఆటంకం కల్పించారనో ఆ వీడియోలు బాగా ఉన్నాయి.
కలిగించలేదు అంటారు.
దానిపైనే ఆమె కేసు పెట్టింది. నిజంగా ఈడీ గనక తన పట్ల దురుసుగా వ్యవహరించినా లేదు గీత దాటినా ఈడీ మీద కేసు పెట్టాలా? కేటీఆర్ అయినా పెట్టాలి కదా. ఆ రోజు హరీష్ రావు అయినా వాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టలేదు? వాళ్ళు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు కేసులు పెట్టినప్పుడు వీళ్ళు కేసులు ఎందుకు పెట్టలేదు అనేది ఒక ప్రశ్న.
ఓకే,
సరే, లీగల్గా ప్రొసీడ్ అయినా ఇక్కడ చూసేది మహిళ పురుషుల అని కాదు, ఇక్కడ అవినీతి జరిగిందా లేదా, దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా, ఇది చాలా తీవ్రంగా కనపడుతున్నప్పుడు న్యాయస్థానాలు కూడా దీన్ని అడ్డం పెట్టుకుని తప్పించుకోవాలనుకుంటే కుదరదు.
జరిగిందా లేదా?
ఎందుకంటే చట్టం కూడా స్పష్టత ఉంది. కానూన్ కా హాత్ లంబాహయ ఏదో అంటుంటారు, చట్టం చేతులు చాలా పొడవైనవి, ఎక్కడికి ఎవరు తప్పించుకోలేరు.
ఉమ్. ఎక్కడికి ఎవరు తప్పించుకోలేరు. అంటే ఇంతకు ముందు ఒక టాపిక్ వచ్చింది, అంటే ఆ ఫ్లైట్లో ఈ డబ్బునంతా కూడా తరలించారు అనేసి. వాస్తవానికి మనం ఇక్కడ నుండి ఒక పిన్ కూడా అక్కడ తెలియకుండా తీసుకెళ్లడం అనేది అసాధ్యమైన పని. మరి ఈ నేపథ్యంలో వీళ్ళ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఈడీ చెప్తుంది ఏదైతే ఉందో ఇదంతా వాస్తవం అనుకోవచ్చా? అంత డబ్బుని ఫ్లైట్లో వేరే దేశానికో లేదా వేరే ప్రాంతానికో తరలించారు అనడం అనేది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు అసలు?
అంటే సుకేష్ చంద్రశేఖర్ లెటర్నో అతని ఆరోపణలు అయితే మనం పక్కన పడేస్తాం.
ఉమ్.
ఇక్కడ ఏంటి, ఈడీ ప్రశ్నిస్తోంది, ఎక్కడి నుంచి ఫ్లైట్స్ ఎక్కడికి వెళ్ళాయి, ఏ విమానాశ్రయం దగ్గర అవి ల్యాండ్ అయ్యాయి, ఆ స్పెషల్ ఫ్లైట్స్ ఎవరివి, దానిలో ఎవరు ప్రయాణించారు, ఎంత తీసుకువెళ్ళారు, ఇవన్నీ కూడా మనకి రాబోయే రోజుల్లో తెలుస్తాయి.
ఉమ్. ఉమ్.
ఏది kavitha దానిపైన ఏం సమాధానం చెప్తున్నారు?
ఉమ్.
కేవలం ఇట్లాంటి సందర్భాల్లో ఇలాంటి హై ప్రొఫైల్ కేసుల్లో పట్టుబడినటువంటి వ్యక్తులు వాళ్ళకి ఇచ్చే లీగల్ అడ్వైజర్స్, ఈ లాయర్లు వీళ్ళందరూ చెప్పేది మూడే మూడు సమాధానాలు. ఏంటి? తెలియదు, గుర్తులేదు,
మర్చిపోయాను.
అట్లాంటి సమాధానాలే మరి kavitha చెప్తున్నారా, సహకరిస్తున్నారా? నిన్న కూడా కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఒక గంట విరామం ఇచ్చినట్టున్నారు.
ఉమ్.
ఎవరు? హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడినట్టున్నారు. చాలా వరకు ఆమె మరి ధైర్యంగానే ఉన్నట్టుగా కనపడుతోంది. వాస్తవాలు వెల్లడి కావాలి, దోషులకు శిక్ష పడాలి, నిర్దోషులైతే
ఉమ్.
వాళ్ళని వదిలేయాలి. ఏది ఎవరైనా చెప్పేది అదే అన్నమాట. చట్టం చెప్పినా పోలీసులు చెప్పినా ఇది కాదు కదా, ఏది కక్ష సాధింపుకు కాదు కదా రాజకీయం, కక్ష సాధింపుకు కాదు కదా దర్యాప్తు సంస్థలు కానీ న్యాయస్థానాలు కానీ.
ఉమ్.
ఒకవేళ నిజంగా కక్ష సాధింపే గనక ఉద్దేశం అయితే అది స్వల్పకాలికమే.
ఉమ్.
ఎవరు నువ్వు జనైన్ అయితే, నువ్వే తప్పు చేయకపోతే ఏ చట్టం మనల్ని ఏమీ శిక్షించలేదు.
ఏమీ చేయలేదు.
ఇవాళ kavitha తన యొక్క చిత్తశుద్ధిని, తన యొక్క రుజువర్తనను ఆమె రుజువు చేసుకోవాలి.
Right,
కుటుంబం అండగా ఉంటుంది, కానీ సమాజం, తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజల్లో ఆమె దోషిగా ముద్రపడటం, మాజీ ముఖ్యమంత్రి కుమార్తెకి ఈ పరిస్థితి ఎదురు కావడమే tragedy.
thank you so much sir.
నమస్తే.